ఈరోజు వీడియో చేయకూడదు అనుకున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మార్నింగ్ చపాతీ చేశానండి. చపాతీలోకి దొండకాయ ఎగ్ కర్రీ చేశాను. అది ఫ్రై చేశానండి. చేస్తే అబ్బే నాకు అది వద్దు, నేను తిన్ను అన్నారు మా వారు. నాకు ఆలు కుర్మా కావాలన్నారు. నా దగ్గర అయితే లేవు, ఒక్క ఆలు ఉంది. దాంతో ఏం చేస్తాం, సరే ఇప్పటికే కదా అనేసి ఫ్రై చేశానండి. ఒక్క ఆలు ఉంది, ఒక ఉల్లిపాయ కోసుకొని ఇది ఫ్రై చేశాను. ఇప్పుడు ఈ ఫ్రైలోకి కొద్దిగా జీలకర్ర, ఆయిల్, ఉల్లి అన్నీ వేసి ఫ్రై చేసిన తర్వాత ఒక్క ఆలుగడ్డ చక్కగా చిన్నగా తరిగేసేసి ఫ్రై చేసి ఒక్క స్పూను శనగపిండి వేసి ఫ్రై చేశానండి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి మనం ఒక ఐదు నిమిషాలు ఉడకనిచ్చామంటే చక్కగా దగ్గరికి అయిపోయింది. కొద్దిగా కరివేపాకు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి తింటే క్యాన్సర్ కణాలు శుభ్రంగా పడుకుంటాయి, నిద్రపోతాయి, అవి మన మీద ఎటువంటి దాడి చేయవు అని చెప్తున్నారు కదండి. యూట్యూబ్ ఆన్ చేస్తే చాలు అవే వస్తున్నాయి. కానీ ఆ పచ్చిమిర్చి నూనెలో ఫ్రై చేయకూడదండి. ఆలు కుర్మా ఎగ్ దొండకాయ ఫ్రై వేసి వడ్డించానండి మా వారికి. ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.